హాయ్, హలో, నమస్తే అండి. RAWgini Vlogsకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను మీకు ఫాలు చీర జిగ్జాగ్ ఎలా చేయాలో, చీరకి ఫాలు ఈ వీడియోలో చూపిస్తాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ఫాలు జాడిచ్చేసుకుని ఆరపెట్టుకోవాలండి నీట్గా. అది ఆరిపోయాక దాన్ని ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా సరి చేసుకోవాలన్నమాట. లేదు అంటే ఐరన్ చేసుకోవచ్చు. ఐరన్ చేసుకోవడం కుదరకపోతే కనుక వీడియోలో చూపిస్తున్నట్టు అలా లాగుతూ మన చేతి వేడి వస్తుందండి. మనం చేతితో ఇలా రుద్దుతున్నప్పుడు వేడి అనేది వస్తుందండి, దానికే అది సాఫ్ట్ అయిపోద్ది అనమాట ఫాలు. ఒకసారి అలా లాగేసుకుని మొత్తం నీట్గా మడత పెట్టేసుకోవాలి. చివర్లు ఏమన్నా ఎక్స్ట్రాలు ఉంటే కనుక అంచులు కట్ చేసేసుకోవాలన్నమాట. క్రాసులు కట్ చేసుకుని రౌండ్గా అయినా మడత పెట్టుకోవచ్చు, లేదంటే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్లయితే అలా అయినా మడత పెట్టుకోవచ్చు. మీరు ఇలా మడత పెట్టేసేసుకుని ఫాల్ రెడీ చేసుకుందాం. ఇలా అండి, ఇప్పుడు మడత పెట్టాను కదా, అలా నీట్గా మడత పెట్టేసుకుంటే ఇస్త్రీ మడతలాగా అయిపోద్ది అనమాట. మీకు అర్థమైంది కదా. తర్వాత ఇప్పుడు చీరకి అంచులు జిగ్జాగ్ చేయాలండి. ఒకవైపు అయితే కుచ్చులు ఇచ్చాడు, ముళ్ళు ఇచ్చాడు, ఒకవైపు అయితే చేయాలి. ఒక అరంగుళానికి వదులుకుని జిగ్జాగ్ పాదం ఉంటుంది కదా, దాంట్లోకి మనం కొంచెం కొంచెంగా క్లాత్ వదులుకుంటూ కుట్టుకుంటూ వచ్చేయాలన్నమాట. సన్నగా నీట్గా అలా కుట్టుకుంటూ రావాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు మీకు అర్థమవుతుంది కదా. మన చేతితో కొంచెం కొంచెం వదులుకుంటా వెనకాల చేయి పెట్టి లాగుతా నీట్గా అంచులైతే జిగ్జాగ్ చేసుకోవాలన్నమాట. అలాగా అంచులు జిగ్జాగ్ చేసేసుకున్నాక ఫస్ట్ మనం ఒకవైపు కొంచెం వదిలాం కదండి ఆ రంగులో, అది రివర్స్లో పెట్టేసి జిగ్జాగ్ చేసేసుకోవాలన్నమాట. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక్క లైక్ ఇవ్వండి. అదిగోండి ఎంత సన్నగా వచ్చింది చూసారా, నీట్గా. అలాగా అంచులు జిగ్జాగ్ చేసుకోవాలి. తర్వాత ఫాల్ వేసుకుందాం. ఇప్పుడు ఫాల్కి ఎంత వదులుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. ముందుగా మనం జిగ్జాగ్ చేసుకున్నాం కదండి, ఆ పాదం అయితే తీసేయాలి. అదిగోండి పాదం అలా ఉంటుంది జిగ్జాగ్ది. తర్వాత ఫాలు వేసే పాదము ఇలా ఉంటుంది మామూలుగా. దీనికి మిషన్ కుట్టు మామూలు కుట్టు వస్తుంది, జిగ్జాగ్ కుట్టు కూడా వస్తుంది అనమాట ఈ పాదానికి. దాన్ని బిగించుకోవాలి, పాదాలు అయితే మార్చుకోవాలండి.
ఇలా పాదం మార్చేసుకుని ఇప్పుడు ఫాల్ ఎక్కడి నుంచి వేయాలనేది చూద్దాం. ఒక 14-15 అంగుళాలు వదులుకుని అక్కడి నుంచి పెట్టుకోవచ్చండి ఫాల్ అనేది. కొంతమంది 6 అంగుళం దాకా వదిలి వేయమంటారు ఫాలు. వాళ్ళు చెప్పినట్టయినా అలా వేసుకోవచ్చు, లేదా 10, 14, 15 అంగుళాలు వదులుకోవచ్చు. లేదంటే ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు అలా చేత్తో అయినా కూల్చుకుని వేసేసుకోవచ్చండి. ఇప్పుడు అటు ఇటు అంచుల్ని నీట్గా సన్నగా కుట్టేసుకోవాలి మడత పెట్టుకుని ముందుగా. రెండు వైపులా కూడా అలాగ మడత పెట్టేసుకుని ముందుగానే కుట్టేసుకోవాలి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి నాకు. అలా కుట్టేసుకున్నాక మనం ఎక్కడైతే మార్క్ పెట్టుకున్నామో అక్కడ నుంచి ఫాల్ అనేది కొలుసుకుంటా చివరి వరకు చూసుకోవాలి ఒకసారి. అలా చివరి వరకు ఎక్కడి వరకు వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుని పైనుంచి వేయాలన్నమాట అండి ఈ ఫాలు. ఎప్పుడైనా కొంతమంది ఏంటంటే లోపల నుంచి వేస్తారు. మామూలు మిషన్ కుట్టు అనుకోండి అలా లోపల నుంచి వేసినా బాగానే ఉంటుంది, కానీ జిగ్జాగ్ వచ్చేపాటికి ఏమైందంటే లోపల నుంచి వేస్తే కుట్టు నీట్గా ఉండదండి, పైకి తిత్తులు కూడా వస్తాయి. అలా రాకుండా ఉండాలంటే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ట్రై చేయండి మీరు, అప్పుడు నీట్గా వచ్చేస్తుంది అనమాట కుట్టు. అలా పైనుంచి వేయాలన్నమాట పాలు. అయితే ఒక సిస్టర్ నాకు లక్ష్మీ గారని ఆవిడ ఏమని అడిగారంటే, అంచు చీరకి ముక్క ఎలా అతికారో చూపించారు, పట్టు చీరకి ఎలా అతకాలో ఒకసారి చెప్పండి అని అడిగారండి. అయితే పట్టు చీర అయినా సిల్క్ శారీస్ అయినా ఏ శారీస్ అయినా సరే అలాగేనండి అతుక్కునేది, ఇంకేమీ ఉండదండి మార్పు. ఏ చీరకైనా మీరు అలాగే అతికేసుకోవచ్చండి. అలాగే పొడవైతే చీర ఎలా కట్ చేసుకుని కుట్టాలో అని కూడా అడిగారండి. అయితే అది మళ్ళీ ఒక వీడియో చేస్తానండి, అది మీకోసం ఎలా కట్ చేయాలో ఎలా కుట్టుకోవాలో అనేది ఆ వీడియోలో చెప్తానండి. ఇలాగే చివరి వరకు కుట్టు అనేది వేసుకొచ్చేయాలన్నమాట అండి. మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నానండి, నేను క్లియర్గా చూపిస్తున్నాను, మీకు చెప్తున్నాను. అలా చివరి వరకు వేసుకుని అదిగోండి నీట్గా ఎలా వచ్చిందో ఒకసారి చూసేయండి. అదిగోండి ఇప్పుడు ఇటు పక్క నుంచి వేసుకొచ్చేయాలన్నమాట.
అదిగోండి, సేమ్ రెండో వైపు కూడా అలాగే వేసుకురావాలి. పైనుంచే వేయాలన్నమాట పాలు, లోపల నుంచి వేయకూడదు. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుందండి. 1-2 సార్లు వేశారనుకోండి వాళ్ళకు కూడా అలవాటు అయిపోతుంది. కానీ ఇదే కరెక్ట్ వే అండి, ఇలాగే వేయాలి. లోపల నుంచి మామూలు మిషన్ కుట్టు అయితే లోపల నుంచి వేయచ్చు. జిగ్జాగ్ అనేది మాత్రం ఇలా వేసుకుంటేనే నీట్గా ఉంటుంది, అందంగా వస్తుంది. అలాగే తిత్తులు కూడా రాకుండా ఉంటుంది అన్నమాట. నాకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి thanks అండి. నేను ఎవరో ఏంటో తెలియకుండా కూడా నాకు సబ్స్క్రైబ్ చేసినందుకు చాలా చాలా thanks అండి మీ అందరికీ. నేను వంట వీడియోలు స్టార్ట్ చేశానండి. ఫస్ట్ వంట వీడియోలు స్టార్ట్ చేస్తూ నాకు మిషన్ పని కూడా వచ్చు కదా, నలుగురికి చెప్పినట్టు ఉంటుందని చెప్పి మళ్ళీ ఇది కూడా పెట్టడం మొదలెట్టానండి. అయితే వంట వీడియోలు కూడా చూసి నన్ను ఆదరించి ముందుకు నడిపిస్తారని అనుకుంటున్నానండి. నా వీడియోలు అవి కూడా చూడండి. లేట్ అవుతుందండి నా వీడియోలు, లేట్ అయినా సరే నేను కంపల్సరీ వీడియో పెడతానండి. ఒకసారి వర్క్ పని ఎక్కువ ఉండటం వల్ల లేట్ అవుతుందండి. లేట్ అయినా సరే కంపల్సరీ వీడియో పెట్టడం అయితే మానండి. ఒకసారి అలా సరి చేసేసుకుని ఫాల్ అంతా వేసేసుకుని అలా సరి చేసేసుకోవాలండి. మీకు అర్థమైంది కదా, నేను క్లారిటీగానే చెప్తున్నాను అనుకుంటున్నానండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మరి ఫాల్ ఎలా వేసానో చూసారు కదా. మరి ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.